అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో ఎంపీడీఓ కార్యాలయంలో M P D O G Lakshmi Narasimha, M R O Lakshmi Naik, M P P Hemalatha తదితరుల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు చిత్రపటానికి పూలమాలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా M P P Hemalatha, M P D O G Lakshmi Narasimha, M R O Lakshmi Naik తదితరులు మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగం ప్రపంచ దేశానికి ఒక దిక్సూచిక లాంటిదని, ఎన్నో దేశాలు స్వతంత్రం ఉన్నప్పటికీ మన దేశంలో ఉన్నంత స్వతంత్రం, స్వేచ్ఛ మరెక్కడా లేదన్నారు. దేశంలో ఎన్నో కులాలు, మతాలు, జాతులు కలిసి నేడు మనుగడ సాధిస్తున్నాయని, భారతదేశం యొక్క రాజ్యాంగం గొప్పతనమని M P D O Lakshmi Narasimhulu, M P P Hemalatha, M R O Lakshmi Naik తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ విజయ్ కుమార్ నాయక్, గ్రామ పెద్దలు, టీడీపీ మండల కన్వీనర్ శ్రీనివాసులు, టీడీపీ మండల ఇన్ఛార్జ్ శశిబాబు, సిపిఐ నాయకులు Sanapa Neelapala Ramakrishna, Shiva D T Balamma, A O Nagakrishnaiah, Srinivasa Reddy, Prabhakar, Anand, K G B V S O Leela, Roja తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
సార్ మీరు పంపిస్తాను చూడండి సార్, ఇవి ఫోటోస్ గ్రూప్లో పెట్టేసేయండి.
మీ ఫోటోలు పెడతాను, మీకు పంపిస్తాను. ఇంకా రాలేదు. మహేష్, మహేష్ స్వామి,
ఫోన్ చేస్తాను జరిగింది.
ఆనంద్ స్వామి, మహేష్ ఫోన్ కాపీ తీస్తాను.
కదా తెచ్చినా తెచ్చినా రెండు దీంట్లో కంపల్సరీ చేస్తున్నాను.
సార్ రెండు మాటలు మాట్లాడు సార్.
టీవీకి పెడతారా?
ఉం, సార్.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలైంది. ఆ యొక్క రాజ్యాంగం అనేటువంటిది నవంబర్ ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ఆమోదం పొంది ఆ యొక్క శుభ సందర్భ పురస్కరించుకుని ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు తహసీల్దార్ వారి తహసీల్దార్ వారు మరియు మండల పరిషత్ సిబ్బంది, తహసీల్దార్ వారి యొక్క కార్యాలయ సిబ్బంది, ఇతర మా ఎంపీపీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మరి ఇక్కడ హాజరైన గ్రామ పెద్దలు చాలామంది సమక్షంలో మరి అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంగా మన యొక్క మంచి ఇంత మంచి రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే గొప్పగా గొప్పగా పేరు పొందినటువంటి మంచి ఐక్యత, సమాన న్యాయము, అందరికీ భావస్వేచ్ఛ ప్రకటన మరియు సమాన గౌరవం ఇవన్నీ కూడా కల్పించేటువంటి లౌకికవాదం తెలిపేటువంటి ప్రపంచంలోనే ఏకైక రాజ్యాంగం అనేటువంటి మన భారత రాజ్యాంగంని ఈరోజు స్మరించుకుంటూ అంత గొప్ప రాజ్యాంగం మనకు అందించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, జాతిపిత మహాత్మా గాంధీ గారిని, ఇతర దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకులను స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమం.